రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోడికత్తి ఘటన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత కలకలం రేపిందో అందరికీ తెలిసిందే. ఆ ఎన్నికల్లో jagan అధికారంలోకి రావడానికి ఆ ఘటన కూడా ఓ ప్రధాన కారణం. jaganను అసలు ప్రాణాలతో బతకనిచ్చేలా లేరని, ఓడిపోతారన్న భయంతోనే jaganను చంపేయడానికి ప్రయత్నిస్తారంటూ సానుభూతి వెలువెత్తింది. దీనికి తోడుగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా jagan పట్ల మరింత సానుభూతిని పెంచింది. ఒక్క ఛాన్స్ అంటూ jagan పదే పదే అడగడంతో జనాలు కూడా ఒకే ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు. ఇక ఈ ఎన్నికల ప్రచారంలో కూడా కోడికత్తి సీన్ మరొకటి రిపీట్ అయింది. అది డ్రామానో లేక ఎవరో కావాలని దాడి చేశారో ఇంకెవరైనా దాడి చేయించారో అన్నది మాత్రం ఇంకా తేలలేదు. కానీ మొత్తానికైతే jagan కంటి మీద ఓ చిన్న గాయం అయితే అయింది. jagan నుదిటి మీద ఓ చిన్న గాయం అయితే అయింది. చిమ్మ చీకటిలో ఉండగా jagan ప్రచార పర్వంలోకి చొరబడి tdp కార్యకర్తలే jaganపై గులకరాయి విసిరారని, అది తగలకూడని చోట తగిలి ఉంటే jagan ప్రాణాలే పోయి ఉండేవంటూ సాక్షి సహా ycp మీడియా సంస్థలన్నీ కూడా హోరెత్తిపోయేలా వార్తలను ప్రచారం చేయించాయి. jaganపై హత్యాయత్నం చేశారన్నాయి. jaganను గులకరాయితో చంపాలని చూశారన్నారు. ఆఫ్టర్ ఆల్ చిన్న గులకరాయి తగిలితేనే ప్రాణాలు పోతాయా అని జనాలంతా విస్తుపోయేలా ఆ వార్తల తీరుతెన్నులైతే ఉన్నాయి. అయితే ఈ వ్యవహారంపై tdp అధినేత chandrababu చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ఒకప్పుడు chandrababuపై ఎవరో రాళ్లు విసిరితే ప్రజలు తమ ఆగ్రహాన్ని వివిధ రూపాల్లో వెల్లడిస్తారంటూ పోలీసు బాసులే స్పందించిన పరిస్థితి. కానీ chandrababu మాత్రం jaganపై జరిగిన దాడి ఘటనను మొదటగా ఖండించారు. ఇలాంటి వాటిని ప్రోత్సహించకూడదంటూ ట్వీట్ పెట్టారు. ఇలాంటివి కరెక్ట్ కాదన్నారు. ఈ ఘటనకు కారణమైన వారిని చట్టబద్ధంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. విచారణ చేయాలని కోరారు. మొదట్లో tdp నేతలంతా ఈ ఘటనపై వెటకారాలు ఆడుతూ ఎద్దేవా చేస్తూ మాట్లాడినా అధినేత నుంచి వచ్చిన క్లియర్ కట్ ఆదేశాలతో తమ రూటును మార్చుకున్నారు. ఇలాంటివి ఎవరు చేసినా ముమ్మాటికి తప్పేనంటూ ట్రాక్లోకి వచ్చారు. ఆ తర్వాత రోజులు గడిచే కొద్దీ tdp అధినేత chandrababu కానీ tdp నేతలు కానీ లాజిక్లు తీయటం మొదలుపెట్టారు. jaganకు గాయం అయింది కరెక్టే, కానీ ఆ రాయి ఏది? పడితే గిడితే ఆ వాహనంలోనే పడుతుంది కదా, అది ఎక్కడుంది అంటూ లాజిక్లు తీశారు. అంతేకాదు, ఆ గాయం ఏర్పడటానికి ముందు ఓ పెద్ద గజమాలను jagan మెడలో వేశారు. ఆ గజమాలకు ఉన్న ఇనుప చెవులు ఏవో తగిలే jaganకు ఆ గాయం అయి ఉంటుందని, కానీ ఆ గాయాన్ని చూపించి నెపాన్ని tdpపై వేస్తే అది ఓట్ల రూపంలోకి ట్రాన్స్ఫర్ అవుతుందని పక్కా ప్లాన్ వేశారని వీడియోలతో సహా tdp నేతలు ప్రూఫ్స్ చూపించారు. jagan గారు అయితే ముందుగా ఆ గాయానికి ఆ వాహనంలోనే చికిత్స తీసుకున్నారు. ఆ తర్వాత ఆ గాయం తాలూకా ఫోటోలను బయటకు వదిలారు. ఆ తర్వాత ప్రచారం ముగించుకుని నేరుగా ఓ ఆసుపత్రికి వెళ్ళి కుట్లు వేయించుకున్నారు. పెద్ద బ్యాండేజీని కట్టించుకున్నారు. ఈ పరిణామాలన్నీ చూసి ఇంత చిన్న గాయానికి కుట్లు కూడా వేస్తారా అని నెట్టింట ట్రోల్స్ మొదలయ్యాయి. ఇంత చిన్న గాయానికే ఓ రోజంతా రెస్ట్ తీసుకుని మరుసటి రోజున ప్రచారాన్ని మొదలుపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ycp నాయకులు, ఎమ్మెల్యే అభ్యర్థులు అయితే ఆయన పరామర్శించడానికి క్యూ కట్టారు కూడా. అంతగా ఆ గులకరాయి ఘటనను పెద్దగా చేసి చూపించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోడికత్తి కాబట్టి దానివల్ల ప్రాణాలైపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి జనాలు దాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఇక్కడ ఉన్నది కేవలం గులకరాయి కాబట్టి జగన్కు అయిన గాయం కూడా చాలా చాలా చిన్నది కాబట్టి పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలితే ఎలా గాయం అవుతుందో అలాంటి గాయమే అయింది కాబట్టి జనాలు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. ఓ కామెడీ షోగా చూసుకుంటూ కాసేపు నవ్వుకున్న పరిస్థితి. అయితే ఈ ఘటనపై జనాల అభిప్రాయం ఏంటన్నది సరిగ్గా తెలుసుకోలేని jagan మాత్రం ఆ గులకరాయిని తన ప్రచారంలో అస్సలు వదిలిపెట్టలేదు. చూశారు కదా, ఓ రాక్షస మొక్కలు మీ బిడ్డను చంపాలనుకుంటున్నారు, మీ బిడ్డను ఈ భూమిపై లేకుండా చేయాలనుకుంటున్నారు అంటూ ఆ గాయాన్ని ఆ కట్టును చూపిస్తూనే తన ఎన్నికల ప్రచారంలో తీవ్ర ఆరోపణలు చేసుకొచ్చారు. ఆయనపై సానుభూతిని కలిగించేలా వ్యాఖ్యానాలు చేసేవారు. పది ఇరవై రోజులైనా కూడా ఆ బ్యాండేజ్ని తీయకుండా అంతకంతకు ఆ స్టిక్కర్ సైజును పెంచుకుంటూ ఉండడంపై విమర్శలు కూడా వెలువెత్తాయి. స్వయాన డాక్టర్ అయిన చెల్లెమ్మ సునీత కూడా అలా రోజుల పాటు తరబడి స్టిక్కర్ ఉంచుకోకూడదు అన్నయ్య, సెప్టిక్ అవుతుందంటూ సెటైరికల్గా జాగ్రత్తలు కూడా చెప్పారు. వాస్తవానికి jagan నుదుటిన పడిన ఆ గాయం రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లను తెచ్చిపెడుతుందని అనుకున్నారు. ఈసారి కూడా అధికారంలోకి రావడం ఖాయమని కూడా ycp నేతలు ఫిక్స్ అయ్యారు. అదే సమయంలో జగన్తో పాటుగా మరో వ్యక్తికి కూడా అదే రాయి గాయం చేసింది. పాత సినిమాల్లో ఎన్టీఓడు ఓ బాణాన్ని సంధించి గాల్లోకి వదిలితే అటు నుంచి అక్కినేని కూడా మరో అస్త్రాన్ని సంధిస్తే అక్కినేని సంధించిన అస్త్రాన్ని ఎన్టీఓడు వదిలిన బాణం నేలకు కూల్చేసి ఆ తర్వాత అటు నుంచి అటే మళ్ళీ అదే బాణం అక్కినేని నుదుటిన తగిలినట్టుగా ఎవరో విసిరిన గులకరాయి jagan నుదుటిన తగిలి ఆ తర్వాత మళ్ళీ అదే గులకరాయి సూటిగా vellampalli srinivas కంటికి కూడా తగిలి తీవ్రమైన గాయం చేసి కన్నుకు కూడా శస్త్రచికిత్స చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందట. అమ్మ బాబోయ్, ఇదేం గులకరాయి బాబోయ్, అలా ఎలా సాధ్యం, ఇదెక్కడ విడ్డూరం అంటూ అంతా విస్తుపోయిన పరిస్థితి. జగన్కు మాత్రమే సానుభూతి వస్తే ఎలా, నా నియోజకవర్గంలో జరిగిన ఈ ఘటన వల్ల నాకు కూడా సానుభూతి రావాలి కదా అన్నది vellampalli srinivas ఆరాటం అనుకుంటా. అందుకే జగన్కే ఇంత చిన్న గాయం అయితే ఆయన అయితే ఏకంగా కన్నే మూసేసుకుని ప్రచారం చేశారు. దీని వెనుక tdp నేతలే ఉన్నారని bonda uma హస్తం ఉందంటూ vellampalli srinivas అయితే తెగ ప్రచారం చేశారు. ఒక కంటికి ప్లాస్టర్లు వేసుకుని ఒంటి కన్నుతోనే ప్రచారంలో చాలా రోజుల పాటు పాల్గొన్నారు. మరి ఈ ఘటన జరిగిన చోట ycp పరిస్థితి ఏంటి అన్న దాని గురించి నెటిజన్లు ఇప్పుడు ఆరా తీస్తున్నారు. ఏప్రిల్ పదమూడవ తారీఖున విజయవాడలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటన జరిగిన ప్రాంతం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోకి వస్తుంది. అక్కడ ycp అభ్యర్థిగా vellampalli srinivas పోటీ చేశారు. tdp అభ్యర్థిగా bonda uma బరిలోకి దిగారు. వాస్తవానికి ఒకానొక సందర్భంలో అయితే ఈ దాడి వెనుక bonda uma ఉన్నారంటూ ycp నేతలు ప్రచారం కూడా చేశారు. ఆయన్ను అరెస్ట్ చేయబోతున్నారంటూ కూడా వార్తలు వచ్చాయి. అటు తిప్పి ఇటు తిప్పి ఈ ఘటనను bonda uma ఖాతాలో వేసేందుకు కూడా ఏర్పాట్లు జరిగాయి. మొదట్లో ఈ ఘటన పట్ల ఇరుకున పడిపోయిన bonda uma ఆ తర్వాత తేరుకుని లాజికలతో కొట్టి ycp నేతలకు గట్టి కౌంటర్లు అయితే ఇచ్చారు. గులకరాయి ఘటన తనను గెలిపిస్తుందని vellampalli srinivas ధీమాగా ఉంటే అదెక్కడ తన కొంప ముంచుతుందో అని చివరి వరకు కూడా bonda uma తీవ్రంగా కష్టపడిన పరిస్థితి. చివరకు ఫలితాలు చూస్తే మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అనేది రెండు వేల ఎనిమిదిలో ఏర్పడింది. మొదటిసారి అక్కడ రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన మల్లాది విష్ణు, పీఆర్పీ నుంచి పోటీ చేసిన వంగవీటి రాధాకృష్ణపై కేవలం ఎనిమిది వందల నలభై ఎనిమిది ఓట్ల స్వల్ప మెజార్టీతో గెలిచారు. ఇక ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మాత్రం ఇక్కడ tdp అభ్యర్థి గెలిచారు. tdp నుంచి పోటీ చేసిన bonda uma YCP అభ్యర్థి గౌతమ్ రెడ్డిపై ఇరవై ఏడు వేల నూట అరవై ఒక్క ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నిక నాటికి సీన్ రివర్స్ అయింది. tdp నుంచి పోటీ చేసిన బోండా ఉమపై YCP నుంచి బరిలోకి దిగిన మల్లాది విష్ణు కేవలం ఇరవై ఐదు ఓట్ల తేడాతోనే విజయం సాధించారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇప్పటివరకు ఇరవై ఏడు వేల మెజార్టీ అనేది అత్యధికం. అంతకు మించిన మెజార్టీ మాత్రం ఎప్పుడూ కూడా రాలేదు. ఈ ఎన్నికల్లో గులకరాయి ఘటనతో రికార్డు స్థాయిలో మెజార్టీ ఖాయమని YCP అభ్యర్థి vellampalli srinivas ధీమాగా చెప్పుకునేవారు. అయితే ఈ ఎన్నికల ఫలితాలతో సీన్ రివర్స్ అయింది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో tdp అభ్యర్థి బోండా ఉమకు ఏకంగా ఒక లక్ష ముప్పై వేల ముప్పై నాలుగు ఓట్లు పోలయ్యాయి. ఇక YCP అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్కి అయితే అరవై ఒక వేల నూట నలభై ఐదు ఓట్లు పోలయ్యాయి. సిపిఐ అభ్యర్థి చిగురుపాటి బాబురావుకు అయితే నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు ఓట్లు పోలయ్యాయి. మొత్తం మీద చూసుకుంటే రెండో స్థానంలో ఉన్న YCP అభ్యర్థిపై tdp అభ్యర్థి bonda uma ఏకంగా అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. YCP అభ్యర్థికి వచ్చిన ఓట్ల కంటే రెట్టింపు ఓట్లు tdp అభ్యర్థికి వచ్చాయి. అంతేకాదు, YCP అభ్యర్థికి వచ్చిన ఓట్ల కంటే tdp అభ్యర్థికి వచ్చిన మెజార్టీయే ఎక్కువ. గత ఎన్నికల్లో ఇరవై ఐదు ఓట్ల తేడాతోనే ఓడిపోయిన bonda uma గులకరాయి దెబ్బకు విలవిలలాడిపోయి రికార్డు స్థాయి మెజార్టీ తనకు రావడం ఖాయమని vellampalli srinivas అనుకుంటే ఫలితాల్లో మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. గులకరాయి దెబ్బ YCP కి ఈ విజయవాడ సెంట్రల్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్కౌట్ అవ్వలేదు. కత్తో గొడ్డలో అయితే దాడి చేశారు, చంపడానికి ప్లాన్ చేశారు అని జనాలు నమ్మేవాళ్ళు. కానీ ఆఫ్టర్ ఓ చిన్న రాయి వల్ల ప్రాణాలు పోతాయని ప్రచారం చేస్తే ఎవరూ నమ్మలేదు. అందులోనూ ఎవరో ముక్కు ముఖం తెలియని కుర్రాడు ఈ దాడి చేశారంటూ నెపాన్ని అతనిపై వేసి అతన్ని అరెస్ట్ చేయడం కూడా జనాలు మరో కోడికత్తి డ్రామాగా ఫీల్ అయ్యారు. అందుకే ఈ రేంజ్ మెజార్టీతో అక్కడ tdp అభ్యర్థిని జనాలు గెలిపించారు. సమీప భవిష్యత్తులో కూడా విజయవాడ సెంట్రల్లో ఈ రేంజ్ మెజార్టీని దాటడం కష్టమన్నది అక్కడ జనాల మాట. ఫైనల్గా ఒక మాట, ఇప్పుడు tdp అధికారంలోకి వచ్చింది. మరి ఈ గులకరాయి ఘటన గురించి మళ్ళీ విచారణ చేస్తారా? ఇది YCP ఎన్నికల డ్రామానా లేక నిజంగా జరిగిందా? జరిగితే ఎవరు చేశారు? ఒకవేళ డ్రామానే అయితే దీని వెనుక ఉన్న సూత్రధారులు ఎవరు అన్నది తెలుస్తారా? పాత్రధారులు jagan, వెల్లంపల్లి స్వయంగా కనిపిస్తున్నారు, కానీ వాళ్లకు ఈ సలహాలు సూచనలు ఇచ్చిన వాళ్ళు ఎవరు అన్నది తెలుస్తారా? ఈ ఘటనపై అసలు విచారణ చేయిస్తారా చేయరా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి గులకరాయి ఘటన జరిగిన చోట YCP అభ్యర్థి పరిస్థితి ఏంటన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.